యేసు ప్రభు వారు ఒక అద్భుతమైన మాట అన్నాడు. ఇది ఆనాటి ఇశ్రాయేలును గురించే కాదు, ఈనాడు మనకు కూడా అది వర్తిస్తుంది. దేవుడు మన విషయంలో ఎంత తీవ్రంగా ఉంటాడో, ఎంత సీరియస్గా ఉంటాడో మనం కొంచెం తెలుసుకొని ముందుకెళదాం. చూడండి, యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు ఒకసారి చూడండి. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు. ఇక్కడ ఒక అద్భుతమైన మాట, అవి నశింపవు, అవి నశింపవు అన్నాడు. సూపరు. ఇందాకేమన్నాడు? మొత్తం అన్యజనుల్లో నుండి వాళ్ళని జల్లిస్తా, పొట్టంతటిని కిందికి నెట్టేస్తా, ఇశ్రాయేలు నా జనులందరినీ కూడా ఒక చిన్న గింజ కూడా రాలిపోకుండా నేను పట్టుకుంటానని దేవుడు మాట్లాడాడు. రెండు రెండు విషయాలు. మూడో సంగతి కూడా కింద చూడండి.
నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు.
అబ్బా అబ్బా సూపరు. ఇది మూడవ మాట. దేవుడు తన ప్రజల విషయంలో ఎలాంటి ఆసక్తి కలిగి ఉన్నాడో, ఎలాంటి దృష్టి కలిగి ఉన్నాడో దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఈ రోజు వరకు మన విశ్వాసయాత్ర ప్రారంభమైన నాట నుండి నేటి వరకు ఈ విశ్వాస జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, పెను తుఫాన్లు, ఎదురు దెబ్బలు, ఆటుపోట్లు మనకి తారసపడ్డాయి. అయినా వాటన్నిటి నుంచి ఎలా బయటపడ్డామో, నేటి వరకు విశ్వాసాన్ని ఎలా కాపాడుకున్నామో, భక్తి జీవితాన్ని ఎలా కొనసాగిస్తున్నామో మనకు ఒక ఆశ్చర్యకరమైన విషయం అది. ఇక్కడ దేవుని సమాధానం ఏంటంటే, నా చెయ్యి నువ్వు పట్టుకోవటం కాదు, నీ చెయ్యి నేను పట్టుకున్నా. నిత్య జీవానికి నిన్ను చేర్చాలి అనేది, నిత్య జీవానికి చేరాలనేది నీ పట్టు ఎంతవరకు ఉందో అది తర్వాత సంగతి, కానీ నిన్ను నిత్య జీవానికి చేర్చాలనే పట్టు నేను పట్టా. అర్థమైందా? నిన్ను నిత్య జీవానికి చేర్చాలనే పట్టు కొన్నిసార్లు నువ్వు వదిలేశావు, కొన్నిసార్లు నువ్వు దారి తప్పావు, కానీ నీ వెంటబడ్డా, నీ వెంటాడా, నీ కళ్ళు తెరిచి వాస్తవాలు నీకు అర్థమయ్యేటట్టు చేసి, నీ మనోనేత్రాలు వెలిగించి నిన్ను మరలా నా తట్టు ఆకర్షించుకున్నా. ఇక్కడ పట్టుబట్టింది నువ్వు కాదు, పట్టుబట్టింది నేను. నేను పట్టుబట్టకపోతే నువ్వు ఎప్పుడో తెల్లారిపోయింది బతుకు, ఎప్పుడో పొట్టుగా రాలిపోయేదాన్ని, రాలిపోయేవాడి.
నేను పట్టుబట్టాను అని దేవుడు స్పష్టమైన తన వాక్కును ఈరోజు మనకు పంపుతా ఉన్నాడు. ఈ మూడు మాటలు చాలా విలువైన మాటలు, మనకి గొప్ప ఆదరణ కలిగించేటువంటి మాటలు. ఒకటి, అన్యజనులలో నుండి ఒక్కళ్ళను కూడా మిస్ కాకుండా నా బిడ్డలందరినీ నేను డివైడ్ చేసుకుంటాను, వాళ్ళందరినీ నా జల్లెల్లోకి నేను పట్టేసుకుంటాను అని దేవుడు మాట్లాడాడు. Number one. Number two, నేను నా గొర్రెలకు నిత్య జీవాన్ని ఇచ్చాను, అవి ఎన్నడూ నశింపవు. రెండు. మూడవది, నా తండ్రిని నా తండ్రిని మీరు ఎరుగుదురా, ఆయన అందరికంటే అన్నిటికంటే గొప్పవాడు. ఆయన చేతిలో నుండి నా తండ్రి నాకు ఇచ్చిన గొర్రెలను ఎవ్వడు అపహరింపలేడు. ఎందుకంటే వాటిని నా తండ్రి నాకు ఇచ్చి ఉన్నాడు, నా తండ్రి దృష్టి పెట్టున్నాడు అని మాట్లాడాడు. ఈ మూడు మాటలు వందకు వంద శాతం నిజమని మనం ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే నా మట్టుకు నేను రక్షణలోనికి వచ్చిన ఆనాటి నుంచి ఈనాటి వరకు దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు రక్షణలోనికి వచ్చి, ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో ఎన్ని రకాల పెను తుఫాన్లు నా ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో ఎదురయ్యాయో నాకు తెలుసు. కానీ ఎన్ని రకాల పెను తుఫాన్లు ఎదురైనా, సుడిగాళ్ళు ఎదురైనా, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కొన్నిసార్లు నేను మత్తుడనయ్యానేమో, కొన్నిసార్లు నేను దారి తొలగానేమో, కానీ నన్ను ఆయన మాత్రం విడిచిపెట్టలేదు. వెంటాడుతానే ఉన్నాడు, పట్టుకుంటానే ఉన్నాడు, దారిలోకి తీసుకొస్తానే ఉన్నాడు. అప్పుడు నాకు అర్థమవుతా ఉంది ఆయన ఇచ్చిన వాగ్దానం ఎంత గొప్పది, ఆ ఇచ్చిన ఆయన ఇచ్చినటువంటి ప్రామిస్ ఎంత ఉన్నతమైంది, ఎంత శ్రేష్టమైంది, మాట ఇచ్చి తప్పకుండా ఎలా నిలబెట్టుకుంటాడు నా దేవుడని చాలాసార్లు నేను దేవుణ్ణి స్తుతించుకున్నా. ఈరోజు నిన్ను కూడా స్తుతించమని పిలుస్తున్నా. ఎందుకంటే ఎన్నో పెను తుఫాన్లు నీ లైఫ్లో ఎదురైనాయి, చేదైన అనుభవాలు ఎదురైనాయి, విశ్వాస పరీక్షలు ఎదురైనాయి. కానీ నువ్వు ఎలా మళ్ళా విశ్వాసంలో నిలబడ్డావో ఇక్కడ దేవుని వాక్యమే చెబుతుంది. నీలో విశ్వాసాన్ని పుట్టించిన వాడు యేసు, నేటి వరకు దాన్ని నీలో కొనసాగిస్తున్నవాడు కూడా యేసే. హల్లెలూయా, హల్లెలూయా.
రైట్. ఇప్పుడు మనల్ని జల్లించేటువంటి కొన్ని సంగతులను గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, దేవుడే మనల్ని జల్లిస్తాడు. దేవుడు ఎందుకు జల్లిస్తాడు మనల్ని అంటే, అన్యజనులలో నుండి మనల్ని ప్రత్యేకపరచుకోవడానికి, మనల్ని యాజక రాజ్యముగా, ఒక రాజులైన యాజక సమూహంగా దేవుడు పిలిచాడు గనుక మనల్ని ప్రత్యేకించుకొని, మనల్ని ప్రత్యేకంగా సిద్ధపరచుకొని ఆ నిత్య జీవానికి వారసులుగా చేయటమే కాదు, రేపు నిత్య పరిపాలనలో కూడా మనల్ని పాలివారం చేయటానికి దేవుడు అన్య జనులలో నుండి మనల్ని జల్లించాడు. దేవుని కృపను బట్టి అన్య జనులలో నుండి, ఒకప్పుడు మనం అన్యజనులం, ఒకప్పుడు దేవుని ఎరగని ప్రజలం, యేసు ప్రభు తెలియదు, బైబిల్ తెలియదు, బైబిల్ వాక్యాలు తెలియదు. ఈరోజు దేవుని కృపను బట్టి అన్య జనులలో నుండి మనం ప్రత్యేకించబడ్డాం. మనం దేవుని ప్రజలమయ్యాం, దేవుణ్ణి ఎరిగిన ప్రజలమయ్యాం, దేవుని చేత మరి విశేషంగా ఎరగబడిన ప్రజలమయ్యాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మీరు లోకంలో చూస్తున్న అన్యజనుల్లో ఇంకా దేవుని గొర్రెలు ఉన్నాయి, ఒక్కటి కూడా మిస్ అవ్వదన్నాడు. ప్రకటన గ్రంథం మనం చూస్తే, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో ఒక్కసారి మనం చూడగలిగితే, ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము ఆయన సింహాసనం ఎదుట ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని నిలబడ్డారని రాస్తుంది చూడండి.
తొమ్మిదవ
ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి.
అటు తరువాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజలలో నుండి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని
తెల్లని వస్త్రములు, రక్షణ వస్త్రములు ధరించుకున్న వారై
ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
చేతబట్టుకొని దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఒకటి గుర్తించండి, సంగతులు జరిగిన తర్వాత మనం రాసుకుంటాం. ఏ మహాత్ముడైనా వచ్చి భూమి మీద బతికి ఆ చరిత్ర అయిపోయిన తర్వాత ఆత్మకథలు రాస్తారు, అతని చరిత్రలు రాస్తారు సహజంగా లోకం. కానీ దేవుడు భూమి మీద మానవ చరిత్ర మొత్తం ఎప్పుడో రాసేశాడు. ముందుగా రాశాడు, ఆ రాసిన ప్రకారం జరుగుతుంది అని చెప్పట్లా నేను, అది తలరాత కిందకు పోయిద్ది. కొంతమంది అన్యజనులు ఈ మాట వాడుతూ ఉంటారు, ఏం చేద్దామమ్మా నీ మొహాన అటు రాశాడు దేవుడు, ఆడి మొహాన అటు రాశాడు దేవుడు అని అంటూ ఉంటారు.
అట్లా కాదు, అట్లా కాదు. దేవుడు ఎవరి మొఖాన రాయడు. దేవుడు ఎవరి మొఖాన రాయడు. ఎవరి బతుకులు వాళ్లే రాసుకుంటారు. ఎవరి బతుకులు వాళ్లే రాసుకుంటారు. అయితే దేవుడికి ఏం తెలుసు అంటే ఎవరి బతుకులు ఎట్లా రాసుకుంటారో తెలుసు. ఈ మధ్యలో దేవుడు జోక్యం కూడా ఉంటుంది. కొన్ని అవకాశాలు ఉంటాయి. దేవుడు పట్టించుకొని కొన్నిసార్లు మలుపులు తిప్పడానికి ప్రయత్నించినటువంటి ఘట్టాలు ఉంటాయి. అయితే దేవుడి పాత్ర ఎలా ఉంటుందంటే ఈ లోకంలో మన జీవితాల్లో మనుషుల పాత్ర ఎలా ఉందో, కొన్ని సందర్భాల్లో కొంతమంది ఎంటర్ అవుతారు, కొన్ని ఘట్టాల్లో ఉంటారు, తర్వాత పోతారు. అట్లాగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల ప్రవేశం మన బ్రతుకులు ఎలా ఉంటుందో, దేవుడు జోక్యం కూడా మన జీవితంలో ఈ భూమి మీద మన యాత్ర కొనసాగినంత వరకు అప్పుడప్పుడు దేవుని జోక్యం అలాగా వస్తూ పోతూ ఉంటుంది. కానీ మనకు జరిగే పరిణామాల్లో మనం తెచ్చిపెట్టుకున్నటువంటి సమస్యల్లో దేనిలో కూడా దేవుని ప్రమేయం ఉండదు. వందకు వంద శాతం అది మంచైనా చెడ్డైనా మన బ్రతుకు రాతలు మనమే రాసుకుంటాం. అయితే ఎవడి జీవితం ఎలా జరిగిద్దో, ఎవడి జీవితం ఎలా ముగిసిద్దో, ఎవరి లైఫ్ ఎంతవరకు కొనసాగిద్దో అది దేవుడికి ముందే తెలుసు. ఇది నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో భక్తుడు సెలవిచ్చాడు పరిశుద్ధాత్మ ప్రేరణలో. ఒకసారి చూస్తారా నూట ముప్పై తొమ్మిదవ కీర్తన? నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయను అన్నాడు.
పదహారు వచనం.
ఆ మాటను ఎప్పుడన్నా ఆలోచించారా? నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితము లాయను. అంటే టోటల్గా అసలు ఎన్ని రోజులు దావీదు బతుకుతాడో, ఇన్ని రోజులలో ఏ రోజు ఏమేం చేస్తాడో మొత్తం A to Z everyday list. నా దినములు, నా సంవత్సరాలల్లా, నెలలల్లా, వారాలల్లా నా దినములన్నీ నీ గ్రంథములో ప్రతిరోజు రాయబడింది అన్నాడు. అంటే నీ జీవితం, నా జీవితం, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరి జీవితాలు భూమి మీద ప్రారంభం కాక మునిపే అవి ఎలా ప్రారంభమవుతాయి, ఎలా కొనసాగుతాయి, ఎలా ముగుస్తాయి, ఎన్ని మలుపులు తిరుగుతాయి అనేదంతా కూడా దేవుడు మన భవిష్యత్తులోకి వెళ్ళి చూసి ముందే రాసి కూర్చున్నాడట. ఇవన్నీ దేవుడు ముందే రాసేసి మన బ్రతుకులు ఎలా జరగాలి, ఎలా జరగాలని రాయలా, ఎలా జరుగుతాయో రాసి కూర్చున్నాడు. జరిగే వాటిల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇప్పుడు హవ్వ పండు తింది, అందులో దేవుని ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా? ఏం పండ్లు లేక తిందా? పండ్లు లేక తిందా అండి? బోల్డ్ అన్ని పండ్లు ఉన్నాయి, అన్ని వదిలిపెట్టి దాని దగ్గరికి ఎందుకు పోయింది? దేవుడు ఏమన్నా పంపించాడా?
అదే అన్యుల్ని అడుగు నువ్వు, ఏం చేద్దాం, హవ్వ మొఖాన అట్ట రాసుంది, హవ్వ మొఖాన అట్ట రాసుంది, అందుకే పోయి పండు కోసుకొని తిందంట. అప్పుడు అవ్వది తప్పు కాదు, అలా రాసిన దేవుడిది తప్పు అయిద్ది. అన్యజనుల డైలాగ్ అదే. ఏం చేద్దాం, నీ మొఖాన అట్ట రాసి పెట్టుందమ్మా, ఆడి మొఖాన అట్ట రాసి పెట్టుందమ్మా అంటాడు. అప్పుడు లేదు, హత్యా నేరాలు కూడా ఉండవు. చంపినోడు ఏమంటాడు తెలుసా, ఆడికి అట్ట రాసి పెట్టుంది సార్ నా చేతిలో సావాలని, ఆడు నా చేతిలో సావాలని ఆడికి రాసి పెట్టుంది, ఆడు చంపాలని నా నాకు రాసి పెట్టుంది, మరి నేనేం చేయాలంటే నిన్ను తీసుకెళ్ళి జైల్లో వేయాలని మాకు రాసి పెట్టుంది రారా అంటారు పోలీసు వాళ్ళు. దేవునికి స్తోత్రం. హత్య చేసినోడు నేరస్తుడు కాడప్పుడు, వీడు వాడిని చంపాలని రాశాడు చూడు, ఆయన నేరస్తుడు అవుతాడు. అలాగా ఏ పాపం కూడా ఇక పాపం కాదు, అన్ని దేవుడే రాసేస్తే మన జాతకాలన్నీ. అట్లా రాస్తాడా దేవుడు? అట్లా రాస్తే మనం స్వేచ్ఛా జీవులంగా తోలు బొమ్మలం అవుతాం. ఈ బొమ్మలన్నీ దేవుడు పిల్లలు కానీ బుడ్డిలాట ఆడుకుంటుంటారే, అట్లా ఆడుకున్నట్టు ఉంటుంది దేవుడు. కానీ దేవుడు అలాంటి వెర్రి పనులు చేసేవాడు కాదు. దేవుడు మనల్ని తన వలె నిర్మించాడు. అంతేకాదు, ఆయన ఎలా స్వేచ్ఛపరుడై ఉన్నాడో మనకు కూడా పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. పండు తినొచ్చు, లేదా దేవుని మాట విని కంట్రోల్ చేసుకోవచ్చు, నీ ఇష్టం. తింటే శాపాన్ని మరణాన్ని తెచ్చుకుంటావు, తినకుండా నా మాట వింటే ఆశీర్వాదాన్ని దీవెనను తెచ్చుకుంటావు, నీ ఇష్టమని వదిలేశాడు. ఇక్కడ పండు తినడంలో దేవుని ప్రమేయం లేదు, పూర్తిగా హవ్వది సాతాను. సాతాను హవ్వను ప్రేరేపించాడు, సర్పంలో ఉండి హవ్వ బుక్ అయింది. ఇలా ప్రతి మనిషి జీవితం ప్రతి మనిషి జీవితం పూర్తిగా తనదే బాధ్యత. అందులో దేవుని ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు. అయితే ఒకటి తెలుసు దేవుడికి. దేవుడికి ఏం తెలుసు అంటే, మనం ఎట్లా తేడా పడతామో, తిరిగి ఎలా మళ్ళుకుంటామో, తిరిగి ఎలా నిలబడతామో, చివరికి మన పరిస్థితులు ఎలా మారిపోతాయో, క్లైమాక్స్ ఏంటో మొత్తం మన లైఫ్ సినిమా మొత్తాన్ని ముందే చూస్తాడు ఆయన. అది విషయం. ఇందులో మనం చేసుకునే బుద్ధిహీనమైన పనులకు మనం తినే తన్నులు అన్నీ అవి కూడా రాసుకుంటాడు. ఈ టైంలో ఇలాంటి బుద్ధిహీనమైన పని చేసి ఈ టైపు కోటింగ్ ఇటు తింటాడు, ఈమె తింటది, అది కూడా రాసుకుంటాడు. ఆ కోటింగ్ తినే విషయంలో ఆయన ఆయనకి ఇన్వాల్వ్మెంట్ ఆయన ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు. మనం చేసుకునే బుద్ధి తక్కువ పనుల వల్ల మనం బుక్ అవుతాం అన్నమాట. కానీ ఒకటైతే తెలుసు, క్లైమాక్స్ తెలుసు, టోటల్ లైఫ్ మొత్తం తెలుసు దేవుడికి. అర్థమైందా మీకు క్లియర్గా? అర్థమైందా? క్లియర్గా చెప్పి ఆయన అర్థం కాకపోతే నా సంబంధం లేదు. రెండోది, ప్రకటన గ్రంథం భవిష్యత్తు సంభవాల గ్రంథం. అందులో ముందే చెప్పేశాడు, ప్రతి జాతిలో నుండి ప్రతి వంశములో నుండి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము సింహాసనం ఎదుట ఖర్జూరపు మట్టలు చేతపట్టుకొని తెల్లని వస్త్రాలు ధరించి సింహాసనాసీనుడైన వానికి గొర్రె పిల్లకును మా రక్షణ కొరకై స్తోత్రము అని చెప్పి దేవుని మహిమపరుస్తున్నారట, ప్రభువుని మహిమపరుస్తున్నారట. అక్కడ ఏం వాడాడంటే ప్రతి జాతి నుండి ప్రతి జనము నుండి ఆయా భాషలు వంశం అని కూడా అంటాడు. చూడండి ఒకసారి,
ఇదిగో ప్రతి జనములో నుండి
ప్రతి జనము నుండి ప్రతి వంశము నుండి ఆయా భాషలు మాట్లాడు వారి నుండి ప్రజలలో నుండి.
ప్రజ ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి.
రైట్ రైట్ ఈ భాష ఆ భాష అని లేదు, ఆయా భాషలో మాట్లాడే భాషలు అన్ని భాషల్లో వాళ్ళు, అన్ని వంశాలలో వాళ్ళు, అన్ని జనముల్లోని వారు, ప్రజలందరిలోని వారు యేసు నామమును బట్టి రక్షణ పొందుతారు, రక్షణ పొందుతారు, రక్షణ పొందుతారు. అందుకే చెప్తున్నాను, ఇప్పుడు ఇప్పుడు అన్యజనుల్లోంచి మనం జల్లించబడ్డాం, ప్రత్యేకించబడ్డాం. దేవుడు మనల్ని ఇప్పటికి సపరేట్ చేశాడు. మళ్ళా ఇంకా జల్లించబడి మళ్ళా చేర్చబడే సరుకుంది. మొన్న చేర్చబడ్డారు, ఒక గుంపు సమూహం అయితే చేర్చబడ్డారు. సంఖ్య చెప్పాలనుకోవట్లా. దేవునికి స్తోత్రం. ఏమంటే ఇంచు మించు చెప్పేదా చెప్పేదా పదమూడు వందల తొంభై మంది దేవుడు రక్షణలో నడిపించుకున్నాడు. అసలు ఈసారి అయితే సంఖ్య చెప్పొద్దు అనుకున్నా, ఎందుకంటే ఇంకా దేవుడు రక్షించాలి. మనం సంఖ్య చెప్పలేనంతగా ఆత్మలు రక్షింపబడాలి. ఇప్పుడు వాస్తవం ఏంటంటే పద్నాలుగు వందలు దాటారు, మనవాళ్ళు కొన్ని పేర్లు ఎగరగొట్టారు. ఏ ఆ ఫ్లోటింగ్ ఇచ్చి నెడతా ఉన్నాం, పో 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 నెట్టేస్తా ఉన్నాం కదా, ఎంతమంది అని రాసుకుంటారు? కొన్ని పేర్లు ఎగిరిపోయినాయి. అయినా పర్వాలా, ఉన్న సంఖ్య యథార్థంగా చెప్పాలి కాబట్టి వచ్చినంత వరకు లిస్టు చెప్పాను. పదమూడు వందల తొంభై పైచిలుకు ఆత్మల రక్షణలోనికి వచ్చాయి ఆ నాలుగు దినాల కూటాలలో. నేను అనుకున్నాను ఒక ఎనిమిది వందల లోపు, ఒక ఎనిమిది వందల లోపు. కానీ దేవుడు దాన్ని మూడు భాగాలు పెంచాడు. అన్ని జీవితాలు రక్షణలోనికి వచ్చినాయి. చూడండి, కూటాలకు ముందు వరకు వాళ్ళు ఎందులో ఉన్నారు? ఆ కూటాలు పెట్టి జల్లెడ పట్టుకున్నాడు. రండిరా నా సరుకు, మీరంతా రండి, దేవునికి స్తోత్రం, రండి తల్లి రండి, మీరంతా నా సరుకు, నా నా కొరకు నియమించబడ్డారు, నిత్య జీవానికి నిర్ణయించబడ్డారు, కోరుకున్నారు నన్ను.
లోకం మొత్తం వస్తానంటే రమ్మంటాడు, రండి మీకోసమే ప్రాణం పెట్టాను అంటాడు. కానీ లోకం రాదే, రాదు. దుర్మార్గులు, ఉన్మాదులు, ఎంత చెప్పినా విననటువంటి మూర్ఖులు, తెలిసి తెలిసి దేవుణ్ణి ద్వేషించి తృణీకరించే వాళ్ళు రారు వాళ్ళు. అదంతా పొట్టు, జల్లెడ పట్టినప్పుడు ఆ పొట్టంతా దిగిపోయిద్ది, గట్టి గింజలన్నీ కుప్పబోసుకుంటాడు దేవుడు. ఖచ్చితంగా జరిగేది. అసలు ఈ లోకం అనే రంగస్థలాన్ని నిర్మించిందే అందుకు. తన వారెవరో పొట్టేదో తేల్చుకొని తన వారు అనబడిన వారు గట్టి గింజలన్నిటినీ కూడా నిత్య జీవం అనే కొట్టులో ఉంచాలని, స్థిరపరచాలని, యుగయుగాల పర్యంతం శాశ్వత జీవాన్ని ఇవ్వాలని నిర్ణయించి దేవుడు అసలు ఈ భూమిని, ఈ రంగస్థలాన్ని నిర్మించాడు. ఇందులో ఇంతమంది జనాలు ఈ నాటక రంగం మొత్తాన్ని నడిపిస్తున్నాడు, కథ అంతా నడిపిస్తున్నాడు. ఆరంభం మొదలుకొని నేటి వరకు జనములను జల్లెడబడతానే ఉన్నాడు, జల్లెడబడతానే ఉన్నాడు. అలా జల్లిస్తున్నటువంటి జల్లింపులో తరతరాలు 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 అనేక మంది పట్టబడతానే ఉన్నారు. అందులో ఈ తరములోకి వచ్చేటప్పటికి నువ్వు నేను కూడా పట్టబడి దేవుని జల్లెడలో కూర్చున్న అదృష్టవంతులం మనం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఎవరైనా మారు మనసు పొంది రక్షణ పొందకపోతే ఇంకా నువ్వు దేవుని జల్లెడలో లేవు, పొట్టు లెక్కున్నావు, పొట్టు లెక్క. మారు మనసు పొంది పాపాలన్నీ కడిగేసుకొని బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడి గట్టి గింజల లెక్కలో చేరతావా? ధన్యుడివి, ధన్యురాలివి. లేకపోతే పొట్టే.